Warangal cooperative bank chairman, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ప్రజా ఆదరణ పొందిన నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు జన్మదిన వేడుకలు కాశీబుగ్గ కూడలిలో బీజేపీ కౌన్సిలింగ్ మెంబర్ కుమారస్వామి నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా సముద్రాల పరమేష్ హాజరై కేక్ కట్ చేసి ఇరవై ఒకటవ డివిజన్ మున్సిపల్ సిబ్బందికి చీరలు, పండ్లను పంపిణీ చేశారు. జననేత, ప్రజల కష్టాలు తెలిసిన ప్రజాదరణ పొందిన ఎర్రబెల్లి ప్రదీప్ రావు జన్మదిన వేడుకలు ఇలాంటివి ఎన్నో మరెన్నో వేడుకలను జరుపుకోవాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి చేతుల మీదుగా నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కాశీబుగ్గ సీనియర్ నాయకులు
మీ ఆరు అట్లనే చేయాలా, మీరు మంచి పని చేయాలా, వాళ్ళ సిద్ధంగా ఉండాలా, ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా మీ
ఓ పరమేశ్వర సముద్ర మాట్లాడాల్సిన వాళ్ళు వెళ్ళిపోండి. ఎన్నితన్నా
సతీష్ అన్న బాక్స్ ఇచ్చి పంపు, మళ్ళీ ఆమె అమ్మకు అమ్మకు బాక్స్ ఇచ్చి పంపు.
ఎర్రబెల్లి ప్రదీప్ అన్న జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ తో పాటు పండ్ల పంపిణీతో పాటు మున్సిపాలిటీ సిబ్బందికి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎర్రబెల్లి వినీత్రావు గారు వారి ప్రతినిధిగా రావడం జరిగింది. కేక్ కటింగ్ చేసి వారి యొక్క నాన్నగారి అడుగుజాడల్లో ప్రజలకు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా వెన్ను వెన్నుదండగా ఉంటానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలకే కాదు, బీజేపీ కార్యకర్తలకే కాదు, ఎల్లప్పుడూ మేము వాళ్లకు వెన్ను దన్నుగా మేము ఉండి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసినారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సీనియర్ నాయకులు, నా పేరు కోమాకుల నాగరాజు, బీజే జిల్లా కౌన్సిల్ మెంబర్ బీజేపీ.
గౌరవనీయులు Warangal urban cooperative bank chairman, Bharatiya Janata party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అతి తక్కువ ఓట్లలో విజయాన్ని చేజార్చుకున్నటువంటి వ్యక్తి గౌరవనీయులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాశీబుగ్గ కూడలిలో మున్సిపాలిటీ శానిటరీ సిబ్బందికి, ఇరవై ఒక్క డివిజన్ సంబంధించిన శానిటరీ సిబ్బందికి చీరల పంపిణీ, అదే రకంగా కాశీబుగ్గ ప్రజలకి పళ్ళ పంపిణీ, స్వీట్ల పంపిణీ జరుగుతూ ఉంది. వారు భార గ్లోబల్ లీడర్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతైతే జనాదరణ ఉందో, వరంగల్ ఈస్ట్ ప్రాంతంలో ప్రదీప్ రావు గారికి కూడా అదే స్థాయిలో ఆదరణ ఉంది. భవిష్యత్తులో వారిని మనం అందరము ఎమ్మెల్యేగా ఇంకా ఉన్నత స్థాయిలో చూసేటువంటి అవకాశం ఉంది. మనమందరం కూడా వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి వారి వెంట వెను వెంటనే నడుస్తూ, వారి దారిని ప్రజలకు చూపిస్తూ, వారిని భవిష్యత్తులో మనము ఎమ్మెల్యేగా చూడాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఆయుష్ని, యశస్సుని ఆ భగవంతుడు ఈ జన్మదినం సందర్భంగా వారికి మరింతగా ఇవ్వాలని, యువజన హృదయ సామ్రాట్గా భవిష్యత్తులో వెలుగొందాలని, వరంగల్ ప్రాంత అభివృద్ధిలో తన భాగస్వామ్యం ఉండాలని ఆ భగవంతుణ్ణి మా కాశీబుగ్గ ప్రజల పక్షాన కోరుకుంటూ, వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు మా కాశీబుగ్గ ప్రజల పక్షాన, భారతీయ జనతా పార్టీ కాశీబుగ్గ మండల పక్షాన తెలియజేస్తున్నాము.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.